జనాలు ఇంత దారుణంగా ఎందుకుంటారో ఏమో! ఈరోజు నేను వెరైటీగా కనిపిస్తా ఉన్నాను కదా! ఎందుకంటే గనక తలకు నూనె పెట్టుకొని జడేసుకున్నాను. తలకు నూనె పెట్టుకొని జడేసుకుంటే చాలు కర్రెగా ఉంటాము. తెల్లగున్నోళ్ళం అందరము కర్రెగా కనిపిస్తూ ఉంటాము. ఇంకొకటి ఏంటంటే మన వీడియోస్లలో ఫిల్టర్ అనేది అస్సలు వాడం కాబట్టి యాజ్ it ఈస్‌గా ఎలా ఉన్నామో అలాగే కనిపిస్తూ ఉంటాము. ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేక సరిగ్గా అంటే ముఖానికి ఫెయిర్ లవ్లీ కూడా పూసుకోలేదు, బొట్టు కూడా పెట్టుకోలేదు సరిగ్గా, లిప్స్టిక్ కూడా పూసుకోలేదు. ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. జనాలు ఇంత దారుణంగా ఎందుకుంటాను అన్నాను కదా! ఎందుకంటే నేను ఒక వారం కిందట ఒక జాకెట్ అయితే కుట్టేశానండి. ఆ జాకెట్ కుట్టిన తర్వాత ఇచ్చేసాను. ఇచ్చే ముందు ఏం చెప్పానంటే వాళ్ళకు కొంచెం తక్కువ వచ్చిందండి నెక్కు, ఇది టూ ఎయిట్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ కట్ చేస్తే సాగినట్టు వస్తుంది, అంటే కరెక్ట్గా కట్ చేసినా కానీ సాగినట్టు వస్తుంది, అందుకే తక్కువ కట్ చేశానండి. తక్కువ కట్ చేసినందుకు కొంచెం తక్కువ, అంతే అంత తక్కువ వచ్చిందండి అని చెప్పి అంటే అంటే వేరే వాళ్ళది ఒక మా అక్క నా దగ్గర కుట్టించింటే అక్క ఏం కాదులే మధు అది అయింత అనింది. అక్క ఏమో ఏం తప్పులేదు అక్క, పాపం నాకు ఇంకా బ్లౌజులు తెచ్చిస్తూ ఉంటుంది. అంటే ఇంతవరకు నేను అక్క చాలా జాకెట్లు కుట్టించింది నా దగ్గర వేరే వాళ్ళవి, ఎవరే కానీ బాగా లేవు అని అనిందే లేదు, ఎవరు కానీ నా దగ్గరికి వెనక్కి వచ్చిందే లేదు. కానీ ఏమన్నా కానీ లూజ్ ఉంటేనక వేపించుకోనికైతే వస్తారు, అక్క కొంచెం లూజ్ ఉంది వేయవా అనేసి అంతే. ఈ బ్లౌజ్ ఏంటంటే టూ ఎయిట్ బ్లౌజ్ ఇచ్చారు, అది కూడా ఎనభై పాయింట్లది ఇచ్చారండి. ఎనభై పాయింట్లది ఇచ్చారు, అది నార్మల్ కటింగ్ కుట్టమన్నారు. సరే అన్నట్టుగా నేను మీటర్ ఉంటుందిలే అనుకున్నా, ఇంత పెద్ద హ్యాండ్స్ ఎనభై పాయింట్లు అనేది సరిపోదు, అదే మళ్ళీ పైపింగ్ వేయాలి, టూ ఎయిట్ బ్లౌజ్లకు వీళ్ళు పైపింగ్ అనేది వేసుకుంటారు అని అక్కకి చెప్పినా ఏం కాదులే మధు అనేది ఇచ్చేసింది వాళ్ళకు. వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా చెప్పింది కొంచెం తక్కువ వచ్చిందంట నెక్ అని, అంటే వాళ్ళు సర్లే అని వేసుకున్న తర్వాత చాలా టైట్ వచ్చేసింది బ్లౌజ్, అస్సలు కూర్చోలేదు, ఎవరిదో ఆల్తీ పెట్టి కుట్టింది, ముసలోళ్ళ మాదిరి పైకి వచ్చేసింది నెక్కు, ముందర అయితే కనుక అసలు పట్టట్లేదు అన్నారంట. ఇట్లా అంటుంది మధు ఎనికి తెచ్చిచ్చింది అనేసి అనింది. అంటే సర్లే అక్క దాన్ని చూద్దాంలే, ముందర ఎందుకు పట్టట్లేదు అంటే ఏమో మధు అస్సలు పట్టట్లేదంట ముందర అని అని చెప్పారు. ముందర ఎందుకు పట్టట్లేదబ్బా, నేను అంత బ్యాక్ నెక్ మాత్రం తక్కువ వచ్చింది అది మటుకు నిజమే అక్క, ముందర ఎందుకు పట్టట్లేదంటే ఏమో అస్సలు పట్టలేదంట, తక్కువ పెట్టావంట ముందర నెక్కు అన్నారు. చూడండి ఇది ముందర నెక్కు ఉక్సులు పట్టికెళ్ళి నేను కుట్టిన బ్లౌజు ఇది కరెక్ట్గా ఉంది చూడండి. ఇక్కడికి మనకు ముందర మేడ వస్తుంది. ఇది కూడా చూడండి వాళ్ళు జాయింట్ వేసినది నేను జాయింట్ వేసినది రెండు ఒకటే సాట పట్టుకొని కొలుస్తున్నాను.
కరెక్ట్గా ముందర నెక్ అయితే ఉంది. కానీ దీంట్లో వాళ్ళ బ్లౌజు ఇవి ఉక్సులు పట్టి ఉంటుంది కదండి, కొద్దిగా ఎక్కువగా ఉంది. నేను ఇది కొంచెం తగ్గించేసాను. ఎందుకంటేనక ఎక్కువగా ఉన్నదంటేనక ఈడ ఇలా వస్తుందనేసి కొంచెం తగ్గించేసాను. ఇదే ఇది దీంట్లోనే ప్రాబ్లం. ఇది తగ్గించినందుకు ఈడ పట్టలేదు అన్నారంట. అక్క చెప్పింది నాకు. ఒక సర్లే అన్నాను. ముందరిది ఉక్సులు పట్టికెళ్ళి మీకు కొలి చూశాను కదా. ఇప్పుడు ఈపు చూపిస్తా చూడండి. ఈపు తక్కువ ఉంది, నేను ఒప్పుకుంటాను. ఈ మళ్ళా నేను ఇక్కడ జాయింట్ వేసాను, అంటే ముందర మేడ నుంచి పట్టుకున్నాను. నాకు చెప్పినందుకు బాధ లేదండి, అస్సలు పట్టట్లేదు. వేరేది ఆల్ది పెట్టి కుట్టిందంటే బాధ అనిపించేసింది. వేరే ఆల్ది పెట్టి ఎందుకు కుడతా అండి? టూ వైట్ బ్లౌజులు కుట్టించుకోవడం చాలా తక్కువ అండి. ఇప్పుడు అయితే ఎవ్వరూ కుట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, ఎనికి మెడ ఇక్కడికి వచ్చింది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజ్ మీకు పైన చూపిస్తున్నది. తక్కువ వచ్చింది అయితే కనుక ఇంతనే అండి, ఇంతనే తక్కువ వచ్చినది, ఎక్కువ ఏం రాలేదు ఇంత. ఇది ఏలిడు కూడా లేదండి అంత. చూడండి కరెక్ట్గా అంతే. ఇంతకు ముసలోళ్ళ మాదిరి ఉంది, ఇక్కడికి ఉంది నెక్కు అన్నారు. అంతే అంత ఉందండి. ఏమన్నా ప్రాబ్లం ఉందా చెప్పండి. నేను కుట్టినది ఇక్కడికి ఉంది, నా ఏళ్ళు ఇక్కడ పట్టుకున్న చూడండి ఇక్కడికి ఉంది, వీళ్ళది ఇంత ఉంది. నేను కుట్టిన దానికన్నా వీళ్ళది ఇంత ఎక్కువ ఉంది. ఇంత మేడనే నేను తగ్గించినది. ఆ ఇంత కట్ చేసి కుట్టినా కానీ నెక్ చాలా డీప్ వస్తుంది. అందుకోసం మళ్ళీ కట్ చేయకుండా సర్లే పర్లేదు కొంచెమే కదా అడ్జస్ట్ అవుతారు అనే ఒక ఆలోచనతో నేను కుట్టేసానండి. తప్పు నా దాన్ని జరిగింది. కొంచెం కట్ చేసింటే సరిపోయేది. కట్ చేయకుండా పర్లేదని కుట్టాను చూడండి, ఆడ నాది తప్పు వచ్చింది. ఇంత సరే ఇంత ఇంత కదండి. ఇక్కడ నుంచి ఇటు సైడ్ కూడా అంటే ఉక్సుల కాజా పట్టికెళ్ళి కూడా నెక్ ఎంత ఉందో చూద్దాము. వాళ్ళు తక్కువ వచ్చిందన్నారు కదా, కరెక్ట్గా ఈ రెండు పట్టుకుంటున్నాను. అంటే నేను ఇలా ఎప్పుడు చెప్పాలనుకోలేదండి, నాకు బాధ అనిపించేసింది. అంత తేడా వచ్చిందంటే నెక్ అంటే వాళ్ళు ఎక్కడన్నా తేడా వచ్చిందంటే కనుక ఓహో ఏమన్నా తప్పు చేశానేమో అని ఫీలింగ్లోకి వెళ్ళిపోయేదాన్ని నేను. నెక్కే అంటే నాకు ఒప్పుకోబుద్ధి కావట్లేదు అంతే. అందుకు మీకు చూపించాలనిపించేసింది. చూడండి అక్కడి నుంచి పట్టుకున్నాను, కరెక్ట్గా ఉంది. అస్సలు బ్యాక్ నెక్ మాత్రమే ఇంత తక్కువ వచ్చేసింది. ఆ బ్యాక్ నెక్ ఇంత తక్కువ వచ్చిన దానికి బ్లౌజ్ అలా చెడిపోయింది అన్నారు, టైట్గా ఉంది పట్టలేదు అన్నారు కదండి. నేను కుట్టు ఇది ఇక్కడికి వేసిందానండి. మీకు ఈ దారం కనిపిస్తుంది కదా, ఇక్కడికి కుట్టు వేసింటే వాళ్ళు ఇప్పేశారు పట్టలేదు అనేసి. ఇక్కడికి ఇప్పుడు ఒక నిమిషం, ఎందుకు ఒక నిమిషం ఉండమన్నానంటే పిన్ను పెడతానండి ఇక్కడ. నేను కుట్టు వేసిన దానికాడికి పిన్ను పెట్టేద్దాను. అంటే నా తప్పు ఏముందని దీంట్లో చూసుకోవడానికి అంతే. ఇటు సైడ్ కూడా అట్నే వేసేసారు, కుట్లు ఇప్పదీసేసారు. ఇది నేను కుట్లు వేసిన కాడికి పిన్నులు పెట్టేశాను. వీళ్ళ నెక్కు నేను అనుకున్నానండి, ఏమో టెన్షన్లో కంగారులో ఏమన్నా పెట్టేశాను. చూడండి వీళ్ళ బ్లౌజు, ఆల్తీకి ఇచ్చిన బ్లౌజు, నేను పట్టుకున్న బ్లౌజు, నేను కుట్టిన బ్లౌజు. నేను కరెక్ట్గా కుట్లు వేసిన కాడికి కరెక్ట్గా ఉంది. నేను వాళ్ళు ఇప్పదీసిన కాడికి పిన్నులు పెట్టేశాను, కరెక్ట్గా ఉంది చూడండి, కరెక్ట్గా ఉంది. ఎక్కడే కానీ తక్కువ లేదు. ఆ నెక్కు ఇంత తప్పితేనక తక్కువ ఎక్కడే కానీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది ఇక్కడ సంకనండి. ఈ చంక అనేది అసలు ఎక్కలేదు, ఎంత బిగబట్టినట్టుంది అన్నారంట. నేను సంకను కూడా కొలిచి చూపిస్తాను. అంటే కొంతమంది పేర్లు పెట్టేదానికి చాలా రాంగ్ అండి. మీరు ఇచ్చినది ఒకవేళ మీకు టైట్గా ఉంటేనక ముందుగానే ఇది టైట్ ఉందమ్మా కొంచెం లూజ్ పెట్టు అంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్టు ఇప్పదీశారు కదా, ఆ కుట్టు కాడికి నేను పిన్ను పెడుతున్నా కరెక్ట్గా. వీళ్ళ హ్యాండు చూడండి, నేను పిన్ను పెట్టాను, పిన్ను కనిపిస్తుందా ఇక్కడ? ఈ పిన్ను వాళ్ళది కుట్టు వేశారు కదా లాస్ట్ కుట్టు, ఆ కుట్టు కరెక్ట్గా ఉన్నాయి. దీంట్లో నాది రాంగ్ ఏమొచ్చిందంటే అంత బ్యాక్ నెక్ తక్కువ తప్పితే బ్లౌజ్లో ఎక్కడే కానీ రాంగ్ అయితే లేదు. మొత్తం వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగనే నేను కూర్చోబెట్టేశాను. దానికి ఇన్ని మాటలు అన్నారంట అక్కను, ఆమె వేరే వాళ్ళదేమో పెట్టి కుట్టినట్టుంది, ఇది నా బ్లౌజ్ వాళ్ళదైతే కాదు. అలాగే వచ్చేసి టైట్గా ఉంది, అసలు భుజాలు పట్టట్లేదు, ముందర పట్టట్లేదు, నడుము అంతా టైట్గా ఉంది అని వెళ్ళ చెప్పారంట. అక్క వచ్చి ఇలా ఇట్లా పని మధు, నేను ఆడికి వాళ్ళు ఆ మాట అంటానే అన్నాను, నేను మధు దగ్గర చాలా బ్లౌజులు కుట్టించాను, ఎవ్వరే కానీ ఇలా కుట్టింది అనేది లేదు, వాళ్ళు ఇంకా మళ్ళీ వచ్చి కుట్టి అక్క బాగా కుడుతుంది అమ్మాయి అనేసి అన్నారు. కానీ ఇంకా లేదు అనేసి అనలేదనేసి అక్కనే వెనకమ్మటే అనిందంట, ఏమో మరి నాది ఎవరిదో ఆల్తి పెట్టి కుట్టినట్టుంది, ఇది రిపేర్ చేయమను అనిందంట. ఇప్పుడు దానికి మొత్తం ఇప్పుడు ఆమె నెక్కును సరి చేయాలంటేనక ఈ కుట్లు మొత్తం ఇప్పాలి, పైపింగ్ వేసినది ఇప్పేసేయాలి, ఇప్పేసి మళ్ళీ కటింగ్ చేసి ఆయనతో తక్కువ వచ్చింది కదా ఆయనతో తక్కువ కటింగ్ చేసేసి కుట్టి వాళ్ళకి ఇవ్వాలంట. దీనికి నేను తీసుకున్న అమౌంట్ ఎనభై రూపాయలు.
మామూలుగా అయితే నేను వంద రూపాయలు తీసుకునేదాన్ని. వాళ్ళు ఆమె మా కుట్టిస్తుంది కదా అక్క, అక్క చూ కొంచెం చూసంట తీసుకోమదు, ఆమె ఒక పది జాకెట్లు దాకా ఉన్నాయంట, కుట్టించుకుంటుందంట, ఏమోలే చూసి తీసుకో అనింది. అని అంటే సర్లెక్క వంద రూపాయలు తీసుకుంటున్నాం కదా, ఎనభై రూపాయలు ఇమ్మనిలే అనేసి అన్నాను. నేను తీసుకున్నది దీనికి ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలకు నాకు డబుల్ పని పెట్టారు. తగ్గించినందుకు, తీసుకున్నందుకు డబుల్ పని అయితే కనుక పెట్టేశారు. అంటే బాధ అనిపించింది అండి. అమ్మ కొంచెము నెక్కు నువ్వు పైకి పెట్టిందానా తగ్గించిందానా పైకి వచ్చినట్టుందిరా కొంచెం సరి చేయని కనుక ఇవల్ల నాకేం అనిపించకపో. కానీ ఇన్ని చెప్పారు చూడు బ్లౌజ్లో, నాకు అది తేడా అనిపించేసింది. ఒకవేళ దాంట్లో నాది తప్పు ఉంది, కొంచెం తగ్గినా కూడా పర్లేదని ఇచ్చేసాను, అది నాది తప్పు ఉంది, నాది తప్పు లేదు అని అన్నాను. కానీ దానికి ఇంత చెప్పారు చూడు, అది నాకు నచ్చలేదు అసలు. ఇంత చెప్పిన దానికి, వాళ్ళు చెప్పిన దానికి దీనికి ఏమన్నా ఉందండి? ఇట్లా ఉంటుంది జనాలు. కొంతమంది మాత్రమే ఇలా ఉంటారండి, అందరూ ఉంటారనేసి కనుక నేను చెప్పను. ఎందుకంటే కొందరు మాత్రం అంటే కనుక ఇంత ఉన్నదాన్ని ఇంత అని చెప్తారు, అంత మాట్లాడతారు. కాబట్టి ఏమో నాకు ఇది సేవ్ చేసుకోవాలనిపించేసింది. నేను ఏదన్నా ఒకటి రిటర్న్ వచ్చిందంటే వాళ్ళకన్నా నేను ఎక్కువ టెన్షన్ పడతానండి. ఎందుకంటే డబ్బులు ఇచ్చి కుట్టించుకునేందుకు ఆ అమ్మాయి చెడగొట్టింది, ఆ అమ్మాయి చెడగొట్టింది అనకూడదు. డబ్బులు తీసుకుంది చెడగొట్టించింది అనే మాట అనకూడదు. డబ్బులు పోయినా పర్లేదు మధు చాలా బాగా కుట్టింది అనే మాట నాకు రావాలనేది నేను అనుకుంటానండి, అంతే. ఇలాగనే ఇంకొకటి కూడా నాకు జరిగింది. ఇంకొకటి ఏంటంటే వేరే పాప ఇంతకుముందు రెండు సార్లు కుట్టించుకుంది, బాగున్నాయి అక్క అనేసి మూడోసారి కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత పాపది ఏమైందంటే, ఇది జరిగి పోయిన క్రిస్మస్కు జరిగింది. మళ్ళీ క్రిస్మస్ వస్తుంది కదా, పోయిన క్రిస్మస్ వాళ్ళు క్రిస్టియన్స్ క్రిస్మస్ కుట్టించుకున్నారు. ఏమైందంటే ఆ పాప హ్యాండ్స్ చిన్నగా వేసుకుంటుంది, చాలా చిన్నగా, అంటే ఇక్కడికి వేసుకుంటుంది. దాంట్లో ఏమైందంటే ఇప్పుడు హ్యాండ్ ఇంతమైన వేసుకుంటుందండి, ఇంతమైన వేసుకుంటుంది అనుకోండి. నేను ఏం చేశానంటే కొంచెం కుట్టేటప్పుడు కుట్టు అంతమైన ఎక్కువ వచ్చింది, అంతే అంత వచ్చింది హ్యాండ్స్. ఆ పాప అడిచింది చూడండి, ఇంతే ఇంత హ్యాండ్స్ వచ్చింది, ఇది ఇక్కడ మళ్ళీ కుట్టు వేసి తొక్కిచ్చేస్తే పోతుంది అంతే, ఏం లేదా అక్క నా జాకెట్ చెడగొట్టినావు, అక్క నా జాకెట్ చెడగొట్టినావు అంటే నేనైతే ఇంకా బిత్తరపోయి చూస్తూ ఉన్నా. ఆ పిల్ల అంటే పండగ అయిపోయినాక మరుసటి రోజు నా జాకెట్ చెడగొట్టావక్క, నా జాకెట్ చెడగొట్టావక్క అంటుంది. ఏం చెడిపోయిందమ్మా చెప్పు అంటే నాకు ఫోన్లో అనింది. ఇంటికి వచ్చిన వాళ్ళ నుంచి ఇంక అదే పట్టింది, అక్క నా జాకెట్ చెడపగొట్టేసావనేసి. నేను అప్పుడు వీడియో తీసుకుంటా ఉన్నాను, చూసి నేను ఇంకా భయపడిపోయాను. ఇంత ఏమైందబ్బా, నేను అంత పర్ఫెక్ట్గానే కుట్టేశాను, ఏం ప్రాబ్లం చేశాను దాంట్లో, ఏం చెప్పినది పాప అసలు అనుకుంటా ఆలోచిస్తూ ఉంటేనక అది కాక ఆ పిల్ల ఏంది ఫస్ట్ టైము ముందర ఉక్సులతో కుట్టించుకుంది. అది ఆల్తి బ్లౌజ్ కూడా బ్యాక్ ఉక్సులతో ఇచ్చింది. కానీ నేను ముందర ఉక్సులు, ఏమైందమ్మా ఒకసారి వేసుకొని చూపిరా అంటేనక ఈయనే మన ఇంట్లోనే వేసుకుంది. వేసుకుంటేనక మొత్తం ఫిట్ అయిపోయింది. యాడనే కానీ లూజ్ కానీ ఏది లేదు. ఇంకా టెస్ట్ దగ్గర కావచ్చు, బ్యాక్ కావచ్చు, నీట్గా ఉంది. ఏం చెడిపోయింది మా అంటే చూడక్క హ్యాండ్స్ ఎంత కిందికి పెట్టేసావు అనింది. తల్లి నీకు ఒక దండం అనుకోని నేను అప్పుడే, అమ్మా హ్యాండ్స్ కిందికి ఉన్నాయక్క కొంచెం పైకి చేసి ఇవ్వా అంటేనక చేసి ఇస్తానమ్మా, బ్లౌజే చెడిపోయిందంటే నేను ఎంత టెన్షన్ పడతాను అంటేనక, లేదక్క నాకు చాలా బాధ అనిపించింది, పండుగ రోజు కూడా నేను వేసుకోలేదు, పండగ నువ్వు చాలా బాగా కుడతావని కదా నేను తెచ్చిచ్చినది అనింది. వద్దు నాయనా అనిపించేసింది నాకు అప్పుడు. ఇలాంటి వల్ల వచ్చినప్పుడు ఇది అసలు మానేద్దామా అనిపిస్తుంది అసలు. అట్లా వచ్చి ఆ పిల్ల అనేకల్లా నేను షాక్ అయిపోయి చూశాను. నాకు ఈ అప్పుడు ఈ సంవత్సరంలో అప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది బ్లౌజ్. అప్పుడు కూడా అంతెంత అండి, వెనకమంటే కొద్దిసేపు ఉండమ్మా నువ్వు ఇట్టనే ఉండు, బెడ్రూమ్లో ఉండు నేను వస్తాననేసి మిషన్ మీద భుజం మీద ఇట్లా కొంచెం లోపలికి దొక్కిచ్చి ఇచ్చిన. ఇప్పుడు సరిపోయింది అక్క, ఇదే అక్క ఆడికైనా అంటనే ఉంది, ఇదే అక్క ఇదే అక్క అంటూనే ఉంది ఆడికైనా. ఇది పని ముందు చేయొచ్చు కదక్క, నేను పండగ వేసుకోలేకపోతున్నా అక్క, అయినా పొక్క ఈసారి నేను ఇంకా డిస్టర్బ్ అయిపోయినా అసలు లేదు జాకెట్ అంటూనే ఉంది. వాళ్ళ చెల్లెలి అడుస్తుంది, ఏమైందని అట్లా అడుస్తున్నావు, ఏమైందని అట్లా అడుస్తున్నావు అని. సర్లేమ్మా నువ్వు నాకు నిదానంగా చెప్తాను కదా సరిపోతుంది కదా అన్నీ కూడా ఆ పాప వినలేదు అసలు. పాప అంటే పాప కాదులేండి, పెళ్ళయింది, ఒక కూతురు కూడా ఉంది, వినలేదు అసలు. ఇలా ఉంటారు జనాలు. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.